హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి, welcome to Srilatha channel. నా పేరు శ్రీలత అండి, శ్రీలత ప్రదక్షిణ. సో ఈరోజు నేను మళ్ళీ ఇంకో కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. సో ఏంటి ఆ వీడియో అంటే, ఈరోజు మంత్ ఎండ్, అంటే ఈరోజు థర్టీ ఫస్ట్ కదండి, మే థర్టీ ఫస్ట్. సో ఈ నెల మొత్తం నా బడ్జెట్ ఏమైంది, నా ఖర్చులు ఏమైంది అనేది ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఈ నెల నా ఖర్చులు ఏంటి అనేది చెప్దామని వీడియో చేస్తున్నాను. సో మీకు ముందే చెప్పాను కదండి, నేను ఒకటి బుక్ మెయింటైన్ చేస్తాను, ఒక డైరీ మెయింటైన్ చేస్తాను అనేసి. సో అదే ఈ డైరీ అండి. ఈ నెల అంటే ఈ సంవత్సరం జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి December two thousand twenty five వరకు ఇదే ఇదే బుక్ ఉంటుంది. సో ఈ నెలలో నేను ఏమేమి ఖర్చు చేశాను ఏంటి అనేది మీకు చెప్దామనేసి అనుకున్నానండి. సో దానికంటే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కింద బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ మీ ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు ఒక్క లైక్ చేస్తే నా వీడియో ఇంకా చాలా చాలా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో అందుకనేసి దయచేసి నా వీడియోని లైక్ చేయండి. Thank you అండి, thank you. So ఈ నెల ఈ నెల ఈ నెల బడ్జెట్ది చెప్తాను నేను. సో చూడండి, నేను సో నేను నా ఈఎంఐలుగా నా ఈఎంఐలు ఏవి నేను కౌంట్ చేయనండి. ఎందుకంటే ఆ ఈఎంఐలు అనేది నా డబ్బులు కావు అనేసి నేను ఫిక్స్ అయిపోతాను. ఫస్ట్ మెంటల్గా అవి నా డబ్బులు కావు అనుకొని నేను ఫిక్స్ అయిపోతానండి. సో అందుకనేసి నేను ఎప్పుడు ఈఎంఐలు అనేది నేను లెక్క పెట్టుకోను. సో నాకు ఉన్నాయి ఈఎంఐలు ఉన్నాయి నాకు, కానీ నేను అవి నా నావి అని నేను లెక్క పెట్టాను. ఎందుకంటే అవి కట్ అవుతా పోతాయి కాబట్టి అవి నేను లెక్క పెట్టను. సో ఎంత ఖర్చు అయింది అనేసి చెబుతాను. సో నాకు ఈ నెలలో ఏమైందంటే, ఈ మే నెలలో నేను టూర్కి వెళ్ళానండి. సో తిరుపతి, అరుణాచలము, నెల్లూరు అట్లా చాలా ప్లేసెస్, కొన్ని ఒక నాలుగైదు ప్లేసెస్ అట్లా వెళ్ళానండి. సో దాని ఖర్చులు ఉన్నాయి. తర్వాత నేను అంటే నేను compulsory yearly two times Tirupati వెళ్తాననేసి చెప్పాను కదా. సో నేను తిరుపతి కంపల్సరీ వెళ్తాను నేను. సో సమ్మర్ హాలిడేస్, దసరా హాలిడేస్లో కంపల్సరీ నాకు టూర్కు సంబంధించిన ఖర్చులు కంపల్సరీ ఉంటాయి నాకు. సో ఇప్పుడు సో అది నేను నేను ఏ రోజు నేను టూర్కి వెళ్ళాను అంటే నేను మే సెకండ్నో మే మే సెకండ్న నేను బయలుదేరిందండి మన ఇక్కడ నుంచి. సో అది నాకు టూర్ ఖర్చు మొత్తం నాకు ఎంత అయిందంటే పదివేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. ఎంత? Ten thousand three hundred and twenty five rupees అయిందండి నాకు టూర్ ఖర్చు మొత్తం. అంటే ఇక్కడ మన నేను ఇక్కడ ఉన్న ప్లేస్ దగ్గర నుంచి నేను మళ్ళీ నా ప్లేస్కి వచ్చే వరకు అయిన ఖర్చు అంతా పదివేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయిందండి. సో నేను స్నాక్స్ అని, టిఫిన్లని, bus charge, train charges, auto charges అన్నీ ఇంకా టోటల్ ఖర్చెస్, రూమ్ ఛార్జెస్, అక్కడ తిరిగినాయి బొమ్మలు అన్నీ కలిపితే నాకు మొత్తము ten thousand three hundred and twenty five rupees అయిందండి. పదివేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది మొత్తం. ఏ డేట్ వరకు అంటే నైన్త్ వరకు అండి. ఫస్ట్ నుంచి నైన్త్ వరకు నేను తిరిగిన ప్లేసెస్ అన్నీ అన్నీ కూడా. అప్పుడు నేను యూట్యూబ్ ఓపెన్ చేయ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి నేను అసలు అక్కడ వీడియోస్ అన్నీ అక్కడ వీడియోస్ తీయలేదు, అక్కడ అంతా కవర్ చేయలేకపోయినండి. కానీ ఇంకా ఈసారి దసరా హాలిడేస్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వీడియోస్ తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. సో ఈసారి ఏమైందంటే మేము తిరుపతి వెళ్ళినప్పుడు ఈసారి పైన ప్లేసెస్ ఒక ఫైవ్ ఒక సిక్స్ ప్లేసెస్ పైన కొండపైన చూసామండి. సో అప్పుడు కొంచెం బాగా ఖర్చు అయింది నాకు. ఆ ఒక్క ప్లేస్లోనే నాకు బాగా ఖర్చు అయింది, లేకపోతే తిరుపతిలో అంతగా ఖర్చు ఏం కాదు. కానీ నాకు ఆ ఒక్క ప్లేస్లో అవి తిరగడం వల్ల మన అవి ఛార్జెస్, మన వెహికల్ ఛార్జెస్, ఫుడ్, దానివల్ల కొంచెం ఖర్చు ఎక్కువైపోయింది. సో టోటల్ ఖర్చు నాకు పదివేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయిందండి ఫస్ట్ నుంచి నైన్త్ వరకు. సో నైన్త్కి మేము వచ్చేసామండి ఇక్కడికి. నైన్త్కి నేనున్న ప్లేస్కి వచ్చేసాము. తర్వాత మళ్ళీ ఇంకా మిల్క్ బిల్ ఉంటుంది కదా, సో మిల్క్ బిల్లు కూడా కట్టేసాను నేను. Milk milk bill four forty four fifty అయిందండి మిల్క్ బిల్లు. తర్వాత ట్వెల్త్కి మేము మేము మంచిర్యాల వెళ్ళినామండి. అప్పుడు నాకు కార్ సర్వీసింగ్ ఉండే. So car servicing car servicing ఉండే నాకు ఫస్ట్ సర్వీస్ ఉండే కార్ది. సో అట్లా అనేసి మంచిర్యాల వెళ్తే నాకు టోల్ ఛార్జెస్ బాగానే అయినాయండి. ఇంకా నేను టోల్ చేయించుకోలేదు, అది ఫాస్ట్ ట్రాక్ చేయించుకోలేదు. అది చేయించుకుందామంటే ఆ రోజు కాలేదు, ఆ రోజు ఎందుకో మరి ఫాస్ట్ ట్రాక్ అయితే లేదు అనేసి చెప్పిండ్రు. దానివల్ల నాకు చాలా ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతున్నాయండి. సో దానివల్ల నాకు ఫోర్ హండ్రెడ్ అయిందండి అప్ అండ్ డౌన్కి. అప్ అండ్ డౌన్కి నాకు ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు టోల్ ఛార్జెస్. సో అట్లా టిఫిను, తర్వాత మళ్ళీ డీమార్ట్ వెళ్ళినాము. డీమార్ట్ తర్వాత పిజ్జా అది ఇది అనేసి ఇక మొత్తము అదొక కొంచెం బల్క్ అమౌంట్ అయింది. అది ఎంత four thousand three hundred and fifty అయిందండి. తర్వాత నేను సుకన్య సమృద్ధి కూడా నా ఖర్చులలోనే వేస్తానండి. మా పాపకు సుకన్య సమృద్ధి కడతా, అది కూడా నేను నా ఖర్చులలోనే వేస్తా. ఎందుకంటే ఇంకా అవి కూడా మన చేతుల నుంచి కట్టేస్తాం కదా అనేసి, అవి మనకి ఇప్పుడు వచ్చే డబ్బులు కావు కదా, అందుకనేసి అవి కూడా నేను ఖర్చులలో వేసేస్తా. ఇంకా మొత్తం ర్యాండమ్గా మొత్తం నాకు కిరాణా, వెజిటేబుల్స్ అన్నీ టోటల్ కలిపేసి నాకు ఎంత అయిందంటే నాకు మొత్తం ఈ మంత్ మొత్తం అంటే ఇంక ఈ రోజుగా ఈరోజు నేను ఇంకేం ఖర్చు పెట్ట పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ టోటల్ చేసేసాను కాబట్టి ఈరోజు ఇంకేదన్నా అర్జెంట్ ఉంటే తప్ప నేను ఖర్చు చేయదలుచుకోలేదు. సో అందుకనేసి నేను ఇంకా టోటల్ అమౌంట్ చేసేసాను. సో ఈ మంత్ మొత్తం నాకు టోటల్ అమౌంట్ ఎంత అయిందంటే ఖర్చు అంటే నాకు టూర్తో కలిపి నాకు ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది. Twenty thousand seven hundred seventy five rupees అయింది నాకు మొత్తం ఈ మంత్ మొత్తం అన్నట్టు టూర్తో కలిపి. సో తర్వాత మళ్ళీ నాకు సపరేట్గా పెట్రోల్కి ఛార్జెస్ ఎంత అయిందంటే పెట్రోల్ ఛార్జెస్ నాకు ఈ నెలలో త్రీ ఫిఫ్టీ అయిందండి. నేను మంచిర్యాల వెళ్ళి వచ్చిన అన్నా కదా కార్ తోటి. సో నేను అంతకుముందు కొట్టించానండి, అంతకుముందు ఒక ఫుల్ ట్యాంక్ ఏమో చేయించాను, అంటే ఏప్రిల్ నెలలో ఫుల్ ట్యాంక్ ఏమో చేయించాను. సో ఆ ఫుల్ ట్యాంక్ ఉండడం వల్ల ఏమైందంటే నాకు వెళ్ళి రావడం అయిపోయింది మంచిర్యాలకి. అంటే అంతకుముందు కొట్టించింది, నే మాకు అంత పెద్ద బాగా తిరగడం అనేసి ఏమి ఉండదు, నేను లోకల్ లోకల్లోనే తిరుగుతా ఎక్కువ శాతము, కార్తో అయినా కానీ లోకల్లో తిరుగుతా. మళ్ళీ ఇక మంచిర్యాల వెళ్ళి రావడానికి కూడా సపరేట్గా పెట్రోల్ కొట్టియలేదు కాబట్టి నాకు ఈ మధ్యలో పెట్రోల్ ఛార్జెస్ ఎక్కువ లేకుండే. ఈ త్రీ ఫిఫ్టీ పెట్రోల్ ఛార్జెస్ ఎందుకైనాయి అంటే నాకు స్కూటీ ఉంది, సో స్కూటీ మీద లోకల్లో తిరిగి రావడానికి అనేసి నాకు ఈ త్రీ ఫిఫ్టీ అయిందండి పెట్రోల్ ఛార్జెస్. తర్వాత వెజిటేబుల్స్ నాకు ఈసారి ఈసారి అన్ని ఖర్చులు తక్కువనే అయినాయి కొంచెం. వెజిటేబుల్స్కి నాకు త్రీ ఫార్టీ ఫైవ్ అయినాయండి. తర్వాత ఫ్రూట్స్ అది ఇది వన్ నైంటీ అయినాయండి. ఇంకా స్నాక్స్ అవి ఇవి మిగిలినవి కూడా కొంచెం అయినాయి. తర్వాత ఈసారి కరెంట్ బిల్ నాకు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వచ్చినాయి. ఈసారి కరెంట్ బిల్ కూడా నాకు తక్కువే వచ్చిందండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు వచ్చింది. అంటే కొంచెం కొద్దిలో కొంచెం పర్వాలేదు అన్నట్టుగా ఎయిటీన్ ఫిఫ్టీ వచ్చింది నాకు కరెంట్ బిల్లు ఈ ఈ మంత్లో. లేకపోతే రెండున్నర వేలు మూడు వేలు, ఎందుకంటే మేము టెన్ డేస్ లేని లేమండి ఇక్కడ. సో అందుకనేసి నాకు కొంచెం పర్వాలేదు, కరెంట్ బిల్ అనేది కొంచెం తగ్గింది. తర్వాత మళ్ళీ ఈ నెలలో నాకు మళ్ళీ మా పాపకు కరాటే బెల్ట్ ఫీజు ఉండే. So karate belt fee karate belt కోసం అని ఫైవ్ హండ్రెడ్ కట్టేసానండి. ఇంకా ఇంకా క్లాస్ది కరాటే క్లాస్ది ఫీజు కట్టేది ఉంది, అది ఇంకా ఫస్ట్కు కట్టేస్తాము నెక్స్ట్ మంత్. సో మొత్తానికైతే ర్యాండమ్గా నాకు అయిన ఖర్చులు అయితే ఇవి అండి, ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇదే కంటిన్యూ అవుతుందని కాదండి, ఒక్కొక్క నెలలో నాకు ముప్పై వేలు నలభై వేలు కూడా కావచ్చు. నాకు ఖర్చులు పెరుగుకుంటూనే పోతాయి కానీ ఖర్చులు అనేది ఎప్పటికీ తగ్గాయండి. ఇప్పుడు నెక్స్ట్ జూన్ మంత్లో అయితే ఇంకా ఇంకా ఘోరమైన ఖర్చులు ఉంటుంది. స్కూల్ ఫీజు అని, బట్టలని, తర్వాత బుక్స్ అని, తర్వాత text books, note books, stationery, school bag, కంబాక్స్ అనుకుంటా చాలా. ఇంకా జూన్ వచ్చింది అని అంటే ఇంక ఈ ఖర్చులన్నీ ఉంటాయి. సో అందుకనేసి ప్రతి నెల ఖర్చు పెరుగుతూనే పోతుంది కానీ మనకు ఖర్చులు అనేటివి తగ్గవండి ఎప్పటికైనా కానీ. నాకు ఈసారి కిరాణా కిరాణా మీకు బడ్జెట్ వీడియోలో చెప్పాను నేను, కిరాణా నాకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఎంతనో అయ్యిందండి. సో నేను చెప్పాను కదా, మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి ఖర్చు. సో మనం ఫైవ్ థౌజండ్, నేను ఒక్కొక్కసారి ఫైవ్ థౌజండ్ కిరాణా తెచ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తీసుకొచ్చానండి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు. కానీ కొంచెం డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం చిట్టి రాసుకొని వెళ్తే మనకు కొంచెం ఖర్చులు అనేటివి తగ్గుతాయి కిరాణాలో. సో అలా అలా చేసుకున్నాను. సో మొత్తానికైతే ఈ మంత్లో నాకు కొంచెం సాటిస్ఫాక్షనే ఉంది ఖర్చులలో, ఎందుకంటే తక్కువ ఖర్చు అయింది కాబట్టి అనేది కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది. నేను ఇప్పుడు ఏప్రిల్ది చెప్తానండి మీకు. ఏప్రిల్ మంత్ది ఏప్రిల్ మంత్ది నేను టోటల్ రాయనట్టున్నా, నేను చెప్తాను మీకు ఏప్రిల్ మంత్ది. మార్చ్లో మాత్రం నాకు forty one thousand nineteen rupees అయినాయి మార్చ్ మంత్లో. మార్చ్ మంత్లో మార్చ్ మంత్లో ఫార్టీ వన్ థౌజండ్ నైన్టీన్ అయినాయి అండి. చూడండి, నాకు ఇద్దరికి ఫార్టీ వన్ థౌజండ్. ఎవరైనా చెప్తే ఎవరు నమ్మరు, కానీ కానీ ఉంటాయండి ఖర్చులు. తర్వాత నాకు ఇప్పుడు ఏప్రిల్ది చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఏప్రిల్ది ఎక్కడో చేసి ఉంచిన కదమ్మా నేను. ఏప్రిల్ది ఎంత అయిందంటే నాకు thirty three thousand four hundred అయిందండి. Thirty three thousand four hundred అయింది ఏప్రిల్ మంత్ది. సో ఎవ్రీ మంత్ పెరుగుతూ పోతూ ఉంటాయండి. దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మన ఖర్చులు కంట్రోల్లో ఉంటాయి. లేదు మనం ఖర్చులు ఎక్కువనే చేసుకుంటా పోతాము, మనకు వచ్చింది నచ్చిందల్లా కొనుక్కుంటూ ఉంటాము అని అంటే మన ఖర్చులు <laughs> పెరుగుతూనే పోతాయి. సో మన మనకు వచ్చే ఇన్కమ్ని బట్టి మన ఖర్చులన్నీ చూసుకుంటూ ఉండాలండి. సో ఇదండి నాది ఈ ఈ మే మంత్ది ఖర్చు. సో రేపు జూన్ ఫస్ట్ కదా, సో రేపు జూన్ ఫస్ట్ నుంచి ఇంకా మళ్ళీ కొత్తది మనకి ఏమేమి ఖర్చులు ఉన్నాయి ఏంటి అనేది మళ్ళీ ఇంకొకటి రాసుకోవాలి. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చిందంటే అంతే కదా, ఒకటి మూవీ ఉంటుంది చూడండి, అమ్మో ఒకటో తారీఖు అనేసి. ఒకటో తారీఖు వచ్చిందంటే కథ ఈఎంఐలకు కట్ అయిపోతే డబ్బులు, తర్వాత మళ్ళీ పాల మిల్క్కి, తర్వాత వాటర్కి, కరెంట్కి, అన్నిటికీ ఇంకా పే చేసుకుంటూనే పోవడు ఉంటుందండి. సో ఫస్ట్ వస్తే <laughs> అట్లుంటుంది. సో అయినా తప్పదు కదా, అయినా మన ఏంటి మన బండిని నడుపుకుంటా పోవాలి. సో అదండి ఈరోజు నా వీడియో. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కింద బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you అండి, thank you very much.